మా ఆయన గారు కూలి పనికి వెళ్తారు. రోజుకు 300 రూపాయలు వస్తాయి. ఇల్లు కట్టించేసి రెండు మూడు గేదెలు ఇస్తే చూసుకుంటాం సార్.
రెండు మూడు గేదెలు ఇస్తే, ఇల్లు కట్టిస్తే దానివల్ల కొంచెం ఆదాయం పెరుగుతుంది, ఈజీ అవుతుంది అంటావు.
అవును సార్.
డబ్బులు ఇచ్చే పథకాలన్నీ there is a reason behind it. YSR Cheyutha అనేది ఉంది. See, Jagan గారు when he was thinking about this scheme, what he thought was పేదింట్లో ఆడోళ్లకు పనికి పోతే గానీ ఇంట్లో జరగదు. సో వాళ్ళు పనికి పోలేని రోజులు కూడా ఉంటాయి కదా. We are all human beings. జ్వరం వస్తుంది, తలనొప్పి వస్తుంది, కొన్ని రోజులు పనికి పోలేము. పోలేని రోజులకు తినడానికి ఉండాలి కదా. At least this way they have this 18,000 and odd which they can use and get something so that వాళ్ళ ఇన్కమ్ పెంచుకోవడానికి ఒక ఆవును పెట్టుకోవచ్చు, ఒక చిన్న కొట్టు పెట్టుకోవచ్చు, దోసల అంగడి పెట్టుకోవచ్చు, ఏదైనా పెట్టుకోవచ్చు.
చిన్న తరహా పరిశ్రమలు ఏదైనా
వాళ్ళ పనికి పోతూ కూడా ఇది చేసుకోవచ్చు. అంటే వాళ్ళ ఆదాయాలు పెంచుకోవాలి కదా.